Hi friends, Suneetha Kitchen and Garden స్వాగతం ఫ్రెండ్స్. చూసారండి పూలదండలు ఎంత బాగున్నాయో. నేనైతే ఈరోజు కడియం మార్కెట్లో, పూల మార్కెట్లో ఉన్నానండి. rajamundry దగ్గర కడియం అనే ఊరండి. అక్కడ పూల నర్సరీలు ఉంటాయండి. చాలా పెద్ద పెద్ద నర్సరీలు ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి మొక్కలు చాలా ఊర్లు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. flowers కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయండి నర్సరీలోంచి. ఇదైతే పూల మార్కెట్ అండి. చూసారండి చామంతులు, ఇవి చిట్టు గులాబీలు అండి. మనం డెకరేషన్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇక్కడ చాలా ధరలు అవైలబుల్గా ఉంటాయండి. మనం కావాల్సి ఎక్కువ కావాల్సినప్పుడు flowers ఇక్కడి నుంచే తీసుకెళ్తూ ఉంటారండి అందరూ. చూసారండి ఇక్కడ చాలా రేట్ తక్కువ అండి. ఇవి చూస్తే ఇవి ఫిఫ్టీ రూపీస్ అంటండి, ఎయిటీ రూపీస్. ఇవి ముద్దబంతులండి. మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి, తర్వాత పూ పూజలకి వాటికి వాడుతూ ఉంటారు కదండి. చాలా మంది ఇక్కడి నుంచే పట్టుకెళ్తూ ఉంటారు అనమాట. మనకి చిన్న చిన్న ఊర్లకు కూడా ఇక్కడి నుంచే తీసుకొచ్చి మార్కెట్లో మనకి సేల్ చేస్తూ ఉంటారు. ఇలా బ్యాగుల్లో వేసేసి అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది జనం కూడా వచ్చి తీసుకుంటున్నారండి. ఇట్లా బ్యాగ్స్లో అమ్ముతూ ఉంటారండి. ఫ్లోటింగ్ అయితే చాలా ఉంది. దొరకని పూలే ఉండవు ఫ్రెండ్స్, అన్నీ ఇక్కడ దొరుకుతూ ఉంటాయి అనమాట మనకి. చూసారండి అందరు పెద్ద పెద్ద బ్యాగుల్లో తీసుకుని వెళ్ళిపోతున్నారండి. చామంతుల్లో రకాలు, గులాబీల్లో రకాలు, బంతి పూల్లో రకాలు, ఇదిగోండి మల్లెలు, చామంతులు, లిల్లీలు, విరజాజులు అన్నీ ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మరి గులాబీల్లో చాలా రకాలు ఉన్నాయండి. చక్కగా ప్యాక్ చేసి ఉంచారు. ఇక్కడ మనకి డెకరేషన్ కూడా చక్కగా అన్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. బోకేస్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. టెంకీస్ ఉన్నాయండి, గులాబీలు ఉన్నాయి. గులాబీల్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే మల్లెపూలు అండి. ఇవి కేజీ నాలుగు వందలు, ఐదు వందలు అలా చెప్తున్నారండి. మనకి కాటాల లెక్కన ఇస్తూ ఉంటారనమాట. నేను వచ్చేసరికి కొంచెం ఇక్కడ లైటింగ్ తక్కువ ఉందండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ పూల జడలకు కూడా చక్కగా పట్టుకెళ్ళి అల్లుతూ ఉంటారండి. ఇవి కూడా అంతేనండి, ఎయిటీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అండి. దండాలని అల్లి ఇస్తూ ఉన్నారండి. ఇంకా కావాల్సిన వాళ్ళంతా తప్పకుండా ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారనమాట ఫ్రెండ్స్. ఇవైతే ఫిఫ్టీ రూపీస్ అంటండి. గంప నిండా పూలు ఉన్నాయండి, గులాబీలు. ఇవి కూడా మనకు సేల్ చేస్తున్నారు అనమాట ఇలా గంపలతో. చూసారండి లిల్లీలు, కనకాంబరాలు, చామంతులు. తప్పకుండా మీరు కూడా rajamundry వెళ్తున్నప్పుడు తప్పకుండా ఈ మార్కెట్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా ఫ్రెండ్స్ షేర్ చేయండి. చూడండి ఇట్లా చేతుల్లో పెట్టేసుకుని అమ్ముతూ ఉన్నారండి. అందమైన పూల మార్కెట్ అండి. అసలు ఈ పువ్వులు చూస్తుంటే ఫ్రెండ్స్ అక్కడి నుంచి కదలబుద్ధి అవ్వలేదు, అంత అందంగా ఉన్నాయండి అక్కడైతే. చాలా బాగున్నాయి అన్నమాట.